నమస్తే, జాబ్ ఇన్ఫర్మేషన్కి స్వాగతం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశంలోనే ప్రతిష్టాత్మకమైన ప్రభుత్వ రంగ బ్యాంక్. అదేవిధంగా ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో చాలా పెద్దదైన బ్యాంక్. ఈ బ్యాంకులో ఉద్యోగం రావడం అంటే చాలా ప్రతిష్టాత్మకంగా, పెద్ద ప్రెస్టేజియస్గా భావించాలి. ఇలాంటి ఎస్బీఐ ఇప్పటికే పిఓస్ అనే నోటిఫికేషన్ని నిన్నే రిలీజ్ చేసింది, ప్రొబేషనర్ ఆఫీసర్స్. దీనికంటే ముందుగా జూనియర్ అసోసియేట్స్ అంటే క్లర్క్ పోస్టులకు సంబంధించిన ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. మొత్తం 13,735 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషను ఇది. ఇది చివరి దశకి చేరుకునింది. ఇంకొక వారం రోజులు మాత్రమే దరఖాస్తు చేయడానికి అవకాశం ఉంది. వాస్తవంగా 17/12/2024న ఈ అప్లికేషను ఓపెన్ అయింది. 7/1/2025 దాకా అయితే దీనికి సమయం ఉంది. అంటే సరిగ్గా ఇంకొక వారం రోజులు మాత్రమే గడువు ఉంది. ఎవరన్నా ఇప్పుడు దాకా అప్లై చేయకుండా ఇంకా ఈరోజు చేసుకుందాం, రేపు చేసుకుందాం అనుకుంటా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే చేసుకోండి. మళ్ళీ ఈ అవకాశం రాదు. ఎందుకంటే చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయి. 13,735 పోస్టులు అంటే చాలా ఎక్కువ పోస్టులు అని చెప్పాలి. దీంట్లో మన అమరావతి దీనికి వస్తే దగ్గరికి 50 పోస్టులు ఉన్నాయి. అదే హైదరాబాద్ సర్కిల్కి వచ్చే ముందుకి హైదరాబాద్ సర్కిల్లో మనకంటే తెలంగాణలో 342 పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించిన ఇప్పటికే చాలామంది దరఖాస్తు చేసుకుంటున్నారు. ఎవరన్నా చేయకుండా ఉంటే ఇంకా ఆలస్యం చేయకుండా చేసుకోండి. ఏజ్ విషయానికి వస్తే 20 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల మధ్య ఉండాలి. ఏజ్ వచ్చి 20 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకి సంబంధించి 5 ఇయర్స్, ఓబీసీలకి 3 ఇయర్స్, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్కి 10 ఇయర్స్, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎస్టీకి అయితే 15 ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ బీసీలకి అయితే 13 సంవత్సరాలు రిలాక్సేషన్ అయితే ఉంటుంది, అంటే గరిష్ట వయసులో. ఇక ఫీజు విషయానికి వస్తే ఓసీ ప్లస్ బీసీలకు సంబంధించి 750 రూపాయల ఫీజు ఉంది. ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి అయితే అసలు ఫీజు కూడా ఏమీ లేదు, ఫీజు కట్టాల్సిన పని లేదు. ఇక ఆసక్తి ఉన్న వాళ్ళు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయండి. ఇక సెంటర్స్ విషయానికి వస్తే ఇంత మునుపు ఉన్నట్టుగానే ఎక్కడ కూడా అన్నిటికీ ఉన్నట్టుగానే అనంతపురం, ఆంధ్రప్రదేశ్లో అనంతపురం, విజయవాడ, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం ఉన్నాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ ఈ సెంటర్స్ అయితే ఉన్నాయి. దయచేసి ఆసక్తి ఉన్న వాళ్ళు ఆలస్యం చేయకుండా దీనికి ఈ నోటిఫికేషన్కి దరఖాస్తు చేసుకోండి. ఆలస్యం చేస్తే పెద్ద సువర్ణ అవకాశం మీరు కోల్పోయిన వారు అవుతారు. నమస్తే.